అన్న, సైడ్ వేయండి అన్న. అన్న, కొంచెం ముందుకు సైడ్ వేయండి. అన్న, కొంచెం ముందుకు నడుస్తున్నా. అన్న, కొంచెం కొంచెం ఫాస్ట్గా అన్న. కొంచెం ముందుకు.
జై జవాన్, జై జవాన్.
అన్న, కొంచెం బ్యాక్ రండి మీరు. అన్న, కొంచెం బ్యాక్ రండి. కూర్చో, కూర్చో.
8 లక్షల రూపాయలు. ఈ పరంపర ఇప్పటిదే కాదు, ఈ పక్కకే ఉంటుంది. దాని ఊరి పేరు షాబాద్ కాదు, మన దేవేంద్ర గౌడ్ గారి ఊరు ఉంది కదా, తుక్కు కూడా 400 ఎకరాలు గుంజుకున్నారు. 200 ఎకరాలు ఇస్తా అని చెప్పి ఇప్పటికీ ఇవ్వలే. ఎవరికి ఇచ్చిండ్రు? పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చిండ్రు. ఏమంటారు వాళ్ళు? ఈ పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తున్నట మన ప్రాంత వాసులకు ఉద్యోగాలు వస్తే వాళ్ళు బ్రహ్మాండంగా మెడలు కట్టుకొని కార్లు తిరుగుతారట. తిరిగి.